పక్కన కూర్చుని ప్రయాసపడుతున్నారు. అంటే యేసు ప్రభు వచ్చి, అరే మీరు నిజంగా గొప్ప వాళ్ళు అవ్వాలనుకుంటున్నారా? అవును, మీరు నిజంగా గొప్ప వాళ్ళు అవ్వాలనుకుంటే నీ కింద తక్కువగా ఉన్న వాడికి నువ్వు పరిచర్య చేయి. చెప్పలు కొట్టండి సార్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు గొప్పవాడు అవ్వాలనుకుంటాడో వాడు తన తక్కువ వారికి తక్కువ వారికి పరిచర్య చేయాలి. ఎవరు గొప్ప వాళ్ళు అవ్వాలనుకుంటారో, పవన్ కళ్యాణ్ కూడా యూట్యూబ్లో ఫేస్బుక్లో అంటున్నాడు, ఏమంటాడంటే నేను బైబిల్ కాలేజీలో బైబిల్ చదువుకున్న దాంట్లో నేను బైబిల్ దాంట్లో కళాశాల చేరాను. మా టీచర్ గారు నాకు ఒక మాట చెప్పింది. ఏం చెప్పిందంటే తను తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడనేది ఆ బైబిల్లో ఉన్న గొప్ప మాట నాకు ఎంతగానో మేలుకరముగా మార్చబడింది. చెప్పలు కొట్టండి సార్, హల్లెలూయా.
హల్లెలూయా.
సినీ ఇండస్ట్రీ కానీ, రాజకీయ ఇండస్ట్రీ కానీ, ప్రపంచంలో ఉన్న ధనికులు కానీ, గొప్ప వాళ్ళు కానీ ఎవరైనా సరే యేసు క్రీస్తు గురించి ప్రకటించాల్సిందే. బైబిల్లో క్లియర్ రాస్తుంది, ప్రతి ఒక్కరు మోకాళ్ళు నా సన్నిధిలో వంగాలి, ప్రతి నోరు నన్ను స్తుతించాలి. హల్లెలూయా. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన వాడిని, ఏ ప్రపంచంలో ఉన్న కోట్ల మంది ఎవరైనా సరే నన్ను నా పేరు చెప్పాల్సిందే, వాళ్ళు నా దగ్గర మోకరించాల్సిందే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని యేసు ప్రభు గొప్ప వాళ్ళు అవ్వాలనుకున్న వాళ్ళు మిమ్మల్ని మీరు తగ్గించుకొని ఎదుటి వారిని నీకన్నా తక్కువ వారిని తక్కువగా చూడొద్దు, ఎదుటి వారిని తక్కువగా చూడొద్దు. వాళ్ళెంత తక్కువగా ఉన్నా కానీ వాళ్ళకి నువ్వు పరిచర్య చేయి, వాళ్ళకి నువ్వు లోబడి వాళ్ళకి పరిచర్య చేయి. అప్పుడు ఎప్పుడైతే నువ్వు ఒకరి కింద పరిచర్య నీకన్నా తక్కువ వాళ్ళకి నువ్వు పరిచర్య చేస్తావో అప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. సరే, ఇవన్నీ కాదులే, మీకు అర్థం కావట్లేదు, కానీ ఒక పాత్ర నీళ్లు తీసుకుని రండి అని చెప్పేసి శిష్యులు కాళ్ళు ఆయన ఈ ఈ యొక్క ఈ ఈ యొక్క కాళ్ళు మీద పెట్టుకొని ఆయన ఈ ఈ తొడ భాగం మీద కాళ్ళు శిష్యులు కాళ్ళు పెట్టుకొని నీళ్లు పెట్టి శుభ్రం కాళ్ళు కడిగి ఆయన టవల్ పెట్టి తుడిచి అప్పుడు అంటాడు, అయ్యా నేను ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చాను? పరలోకం నుండి. అది కూడా మనం తొమ్మిదో అధ్యాయంలో ఆ మార్కు సువార్త మూడో వచనం నుండి చదువుతాం. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం మూడో వచనం.
అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమైనవనియు మిగులు తెల్లవనియు అనెను.
అంతలో ఆయన వస్త్రములు ప్రకాశమైనవని ఈ తెల్లవని నీవని
ఆయను లోకమంద లోకమందు ఏ చాకలియును అంత తెల్లగా.
ఏ సాకల వాడు కూడా ఉతకనంత తెల్లటి ప్రశస్తమైన వస్త్రములుగా ఉన్నాయి అంటాయి. హల్లెలూయా. యేసు ప్రభు వారు వేసుకున్న వస్త్రాలంటే ఏ ఒక్క వ్యక్తి కూడా అంత తెల్లగా సాకల వాడు కూడా ఉతకలేనంత తెల్లటి ప్రశస్తమైన వస్త్రాలతో మెరిసిపోతున్నాడంట.
హల్లెలూయా.
రూపాంతరపు కొండ మీద, మన పాటలో ఉంది కదా, మన పాటలో ఉంది కదా, రూపాంతర కొండపై మోషే ఏలియాతో.